Hello friends, welcome to my channel. Friends, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే శ్రీవల్లి జ్వరం వచ్చినట్టు నాటకమాడడంతో అది గమనించిన నర్మద, ప్రేమ ఇద్దరూ కూడా శ్రీవల్లిని ఆట పట్టిస్తూ ఉంటారు. అప్పుడు శ్రీవల్లి తన మనసులో, నేను ఆడేదే పెద్ద నాటకమంటే వీళ్ళు నాకంటే ఎక్కువ నటిస్తున్నారు, చుండు వీళ్ళ సంగతి చెప్తాను అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఇక రామరాజు రైస్ మిల్కి బయలుదేరుతూ ఉంటాడు. అది గమనించిన శ్రీవల్లి ఎలాగైనా మా హనీమూన్ విషయం మావయ్యతో మాట్లాడాలి అని చెప్పి వెంటనే శ్రీవల్లి వాళ్ళ అమ్మతో ఫోన్ మాట్లాడినట్టు రామరాజు ముందు నాటకమాడుతూ ఉంటుంది. అది గమనించిన రామరాజు, ఏంటమ్మా శ్రీవల్లి, ఏ విషయం గురించి మీ అమ్మతో మాట్లాడుతున్నావు అని రామరాజు అనగానే అప్పుడు శ్రీవల్లి, ఏమీ లేదు మావయ్య, వదిలేయండి అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, లేదమ్మా ఏంటో ఆ విషయం చెప్పు అనగానే ఇక శ్రీవల్లి, చూడు మావయ్య, మా ఇంటి పక్కన ఒక అమ్మాయికి పెళ్లి జరిగింది, వాళ్ళది కొత్త జంట, వాళ్ళు నిన్ననే హనీమూన్కి వెళ్ళారంట. ఇక వాళ్ళు మా అమ్మని అడిగేసరికి ఆ విషయం గురించే మా అమ్మ మీతో మాట్లాడమని చెప్పింది, కానీ మీకు తెలియదా మావయ్య అని చెప్పి ఇక శ్రీవల్లి రామరాజు ముందు నాటకమాడుతూ ఉంటుంది. ఇక అది చూసిన రామరాజు, అమ్మ శ్రీవల్లి, ఇక్కడ పనులు ఎప్పుడూ ఉండేవే, నువ్వు పెద్దోడు కలిసి ఒక పది రోజులు అలా హనీమూన్కి వెళ్ళిరండమ్మా అని చెప్పి ఇక రామరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అది చూసిన సాగర్, ధీరజ్, నర్మదా, ప్రేమ అందరూ కూడా చాలా సంతోషపడతారు. ఇక వెంటనే వేదవతి మాత్రం చాలా బాధపడుతూ రామరాజు దగ్గరికి వచ్చి, అదేంటండి ఇంట్లో పెళ్ళైన వాళ్ళు ఇంకా రెండు జంటలు ఉన్నాయి, వాళ్ళని కూడా హనీమూన్కి పంపించకుండా పెద్దోన్ని పెద్ద కోడల్ని ఇద్దరిని పంపించడం ఏంటండి అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, చూడు శ్రీవల్లి, వాళ్ళ గురించి నా ముందు మాట్లాడకు, వాళ్ళు నాకు చెప్పి పెళ్లి చేసుకోలేదు కదా, పెద్దోడొక్కడే నేను చూసిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, అందుకే వాడి గురించే నేను పట్టించుకుంటాను అని చెప్పి రామరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అది గమనించిన శ్రీవల్లి వెంటనే నర్మదా ప్రేమ దగ్గరికి వెళ్ళి, ఏంటి నర్మదా ప్రేమ, నేను హనీమూన్కి వెళ్తున్నానని మీకు కోపంగా ఉందా అని శ్రీవల్లి అనగానే అప్పుడు నర్మదా, లేదక్క, మాకు కూడా చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే నీలాగా మాకు మావయ్య ముందు నటించడం రాదు కదా, ఏదన్నా ఉంటే ముక్కుసూటిగా మాట్లాడడం తప్ప మాకు వేరేది తెలియదు కదా అని నర్మద అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లికి చాలా కోపం వస్తుంది. చూడు నర్మద, మీరిద్దరూ ఒకటయ్యి నన్నే ఏడిపిస్తారా? అందుకే మీకు దెబ్బ కొట్టాలని ఇలా మామయ్య ముందు నాటకమాడి నేను హనీమూన్కి వెళ్ళే ప్లాన్ చేసుకున్నాను అని చెప్పి ఇక శ్రీవల్లి అనగానే ఆ మాటలు విన్న నర్మద ప్రేమ ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వెంటనే నర్మద తన మనసులో, ఇదేంటి, మేము హైదరాబాదు ట్రిప్పుకు వెళ్ళినప్పుడు మామయ్య మాత్రం శ్రీవల్లి మాటలు విని మమ్మల్ని అవమానించాడు, అనుమానించాడు. అంతేకాకుండా ఇప్పుడు దగ్గరుండి పెద్ద కొడుకుని పెద్ద కోడల్ని హనీమూన్కి పంపిస్తున్నాడా? రాని మామయ్య వచ్చినాక మామయ్యని అడిగేస్తాను అని చెప్పి నర్మద అనుకుంటూ ఉంటుంది. ఇక అది గమనించిన వేదవతి, అమ్మో ఇది మునిపే గవర్నమెంట్ కోడలు, ఇదేంటి ఇలా మాట్లాడుతుంది? ఒకవేళ ఆయన వచ్చిన తర్వాత ఈ నర్మద ఆయనతో ఏదన్నా గొడవ పడుతుందో ఏమో అని చెప్పి ఇక వేదవతి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే సాయంత్రం అవుతుంది. రామరాజు ఇంటికి వస్తాడు. అది గమనించిన నర్మద వెంటనే రామరాజు దగ్గరికి వచ్చి, ఏంటి మావయ్య మీరు చేసేది ఏమైనా బాగుందా అని నర్మద అనగానే అప్పుడు రామరాజుకి ఏమీ అర్థం కాదు. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, నేను ఏం చేశానని ఇప్పుడు అని రామరాజు అనగానే అప్పుడు నర్మద, లేకపోతే ఏంటి మావయ్య, మేము ఆ రోజు హైదరాబాదు ట్రిప్పుకు వెళ్ళినప్పుడు సరదాగా ఒక రెండు రోజులు మేము గడిపి ఫోటోలు దిగి వీడియో తీసినంత మాత్రాన ఏదో మేము తప్పు చేసినట్టు మాట్లాడావు. మరి ఇప్పుడు దగ్గరుండి బావని అక్కని హనీమూన్కి పంపిస్తున్నావు అంటే చందు బావ ఒక్కడే నీ కొడుకా? మేము కొడుకు కోడలం కామా? ఎందుకు మావయ్య మా మీద మీరు ఇంత పక్షపాతం చూపిస్తున్నారు అని నర్మద అనగానే అప్పుడు రామరాజు, చూడమ్మా శ్రీవల్లి నన్ను అడిగి అనుమతి తీసుకొని హనీమూన్కి వెళ్తుంది, కానీ నువ్వు సాగర్ ఇద్దరు కూడా నన్ను అడగలేదు. అంతేకాకుండా వానికి అప్పజెప్పిన పనులు కూడా పక్కకు పెట్టేసి ఇక మీరిద్దరూ ఎంజాయ్ చేశారు, అందుకే అది నాకు నచ్చలేదు అని రామరాజు అనగానే అప్పుడు నర్మద చాలా కోపంగా, చూడు మావయ్య నువ్వు మా విషయంలో చాలా పెద్ద తప్పు చేస్తున్నావు అని నర్మద అనగానే ఆ మాటలు విన్న వేదవతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏయ్ ఏం అమ్మాయి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మీ మావయ్యతోని అలాగేనా మాట్లాడేది అని వేదవతి అనేసరికి అప్పుడు నర్మద, లేకపోతే ఏంటత్తయ్య మేమేదో తప్పు చేసినలాగా మమ్మల్ని ప్రతి క్షణం ఆ శ్రీవల్లి మాటలు విని మమ్మల్ని అనుమానిస్తున్నాడు, అవమానిస్తున్నాడు, తను మాత్రం ఎంతో సంతోషపడుతుంది, అలాంటి మావయ్య మా మా దగ్గర ఎందుకు ఇలా చేస్తున్నాడు అని చెప్పి నర్మద రామరాజుకి వార్నింగ్ ఇస్తుంది. ఇక ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి స్టన్ అయిపోతాడు. ఇక వెంటనే, చూడమ్మా, ఇన్ని రోజులు సాగరే నేను చెప్తే వినకుండా చేస్తున్నాడని అనుకున్నాను, కానీ ఇప్పుడు నువ్వు కూడా వాడిలాగే తయారవుతున్నావు. నేనన్నా నా మాటన్నా గౌరవం లేకుండా చేస్తున్నారు అని చెప్పి రామరాజు అక్కడి నుంచి వెళ్తూ ఉంటే అది చూసిన నర్మద, ఉండండి మావయ్య, అసలు శ్రీవల్లి గురించి మీకు ఏం తెలుసని ఇలా మాట్లాడుతున్నారు? చూడు, అసలు శ్రీవల్లి వాళ్ళ నాన్న అమ్మ ఏం చేస్తారో మీకు తెలుసా అని నర్మద అనగానే అప్పుడు రామరాజు, అమ్మ నర్మద, ఇక శ్రీవల్లి గురించి ఏమీ మాట్లాడొద్దు అని రామరాజు అనేసరికి అప్పుడు నర్మద, చూడండి మావయ్య, అసలు శ్రీవల్లి నాల వాళ్ళ నాన్న అమ్మ మనల్ని మోసం చేశారు. మోసం చేసి శ్రీవల్లిని చందుబాబుకిచ్చి పెళ్లి జరిపించారు. వాళ్ళకి ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవు. అంతేకాదు ఫైనాన్స్ బిజినెస్ అంతకన్నా లేదు. ఇక వాళ్లకు డబ్బు లేదని తెలిస్తే ఎక్కడ మీరు ఈ పెళ్లి జరిపించరు అని శ్రీవల్లి వాళ్ళ అమ్మ నాటకమాడి ఈ పెళ్లి జరిపించింది. వాళ్ళ నాన్న ఇడ్లీ బోండాలు అమ్ముతూ రోజు జీ వచ్చిన డబ్బులతో వాళ్ళకి ఇల్లు గడుస్తుంది అని ప్రేమ అనగానే ఇక రామరాజు ఒక్కసారి స్టన్ అయిపోతాడు. వెంటనే, అమ్మ నర్మద, శ్రీవల్లి అంటే కోపమని తెలుసు, కానీ మీరు తన మీద ఇంతలా కక్ష కడతారని అస్సలు ఊహించలేదు అని రామరాజు అంటాడు. అప్పుడు ప్రేమ, లేదు మామయ్య, నిజం, నర్మదక్క చెప్పింది నిజం, ఒక్కసారి ఈ వీడియో చూడండి అని ప్రేమ అనగానే అప్పుడు రామరాజు వెంటనే ప్రేమ దగ్గర ఉన్న ఆ వీడియోని తీసి ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. అది చూసిన రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇక వెంటనే, ఏంటమ్మా శ్రీవల్లి, నువ్వు మోసం చేశావా? అంటే ఆ రోజు పెళ్లి జరగడం కోసం నువ్వు మీ అమ్మ మా దగ్గర నిజాన్ని దాసిపెట్టి మీ అమ్మ నా కొడుక్కి నిన్నిచ్చి పెళ్లి జరిపించిందా? ఛీ అని చెప్పి రామరాజు శ్రీవల్లికి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అప్పుడు వేదవతి, చూడు శ్రీవల్లి, నువ్వు మీ అమ్మ ఇద్దరూ కలిసి మోసం చేశారు. ఇక నా ఇంట్లో ఉండకూడదు. నువ్వు చందుకి తగిన భార్యవు కాదు. నువ్వు ఎంతో మంచిదానివి అనుకొని నిన్నిచ్చి చందుకి పెళ్లి చేశాను. వాడి జీవితం ఎంతో సంతోషంగా ఉంటుందనుకున్నాను. కానీ నువ్విలా చందుని మోసం చేస్తావని అస్సలు ఊహించుకోలేకపోయాను అని చెప్పి వేదవతి అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, లేదత్తయ్య, నేను ఆ రోజే నిజం చెప్పాలనుకున్నాను, కానీ మా అమ్మనారు నా నోరు మూయించింది, నిజం చెప్పనివ్వలేదు, నన్ను క్షమించండి అత్తయ్య అని శ్రీవల్లి వేదవతి కాళ్ళు పట్టుకుంటూ ఉంటే అప్పుడు చందు మాత్రం, లేదు శ్రీవల్లి, ఇక నీలాంటి దానితో నేను జీవితం పంచుకోలేను, ఇక నీకు విడాకుల నోటీసు తొందరలోనే పంపిస్తాను అని చందు చెప్పగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక వేదవతి, ఒరే చందు, ఇన్ని రోజులు శ్రీవల్లి ఎంతో మంచిదనుకున్నాను, తన మాటలు నమ్మి ఈ ఇంటికి మహాలక్ష్మిలా వచ్చిందనుకున్నాను, కానీ తన మాయ మాటలు నమ్మి మేమందరం మోసపోయాం, ఇక తను ఇంట్లో ఉండవద్దు అని చెప్పి ఇక వేదవతి వెంటనే శ్రీవల్లి మెడలో తాళి తెంచబోతూ ఉంటుంది. ఇక అది చూసిన చందు, వద్దమ్మా, ఇప్పుడు మనం అలా తీస్తే తప్పు అవుతుంది, మనం ఎలాగైనా కోర్టుకు వెళ్ళి కోర్టు ద్వారానే శ్రీవల్లికి విడాకుల నోటీస్ పంపిద్దాం అని చందు అనగానే అప్పుడు వేదవతి, లేదురా, వాళ్ళ మోసానికి ఇది తగిన మోసం అవుతుంది కదా అని చెప్పి వెంటనే వేదవతి ది శ్రీవల్లి మెడలో తాళి తెంచేస్తుంది. అది చూసిన శ్రీవల్లి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే శ్రీవల్లి అక్కడి నుంచి కన్నీళ్లు పెట్టుకుంటూ తన పుట్టింటికి వెళ్తుంది. అది చూసిన భాగ్యం, అమ్మ వల్లి, ఏంటమ్మా అల్లుడు గారేంటి రాలేదేంటి అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి, ఇంకా ఎక్కడల్లుడమ్మా, మన గురించి వాళ్ళకి నిజం తెలిసిపోయింది. నర్మద ఆఫీస్ నుంచి ఇంటికి వస్తూ ఉంటే నాన్న ఇడ్లీ బోండా అమ్ముతూ నర్మదకి కనిపించాడంట. ఇక అది వీడియో తీసి నర్మద మావయ్యకి చూయించింది. దాంతో మావయ్య నా గురించి నిజం తెలుసుకొని ఇక మా అత్తయ్య నా మెడలో ఉన్న ఆ తాళిని తెంపేసి నన్ను బయటికి పంపించేశారు. ఇక చందుబావ మాత్రం కోర్టు ద్వారా నాకు విడాకుల నోటీస్ పంపిస్తానని చెప్పాడు అని శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం ఒక్కసారి స్టన్ అవుతుంది. అమ్మి పదమ్మి, వెంటనే ఆ రామరాజుతో తాడో పేడో తేల్చుకుంటాను అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి, వద్దమ్మా, ఇప్పుడు మనం అక్కడికి వెళ్తే మావయ్య ఊరుకోడు, మన గురించి వాళ్ళకి నిజం తెలిసిపోయింది, మనం మోసం చేశామని తెలిసాక వాళ్ళని నిలదీయడం తప్పు అని శ్రీవల్లి అనేసరికి అప్పుడు భాగ్యం, లేదమ్మా, ఏ తన కొడుకు ఆ రోజు జైల్లో ఉన్నప్పుడు మోసం చేయలేదా, పద అని చెప్పి ఇక భాగ్యం వెంటనే శ్రీవల్లిని తీసుకొని రామరాజుకి ఇంటికి వస్తుంది. అది చూసిన రామరాజు, ఆగు భాగ్యం, ఇంట్లోకొచ్చే అర్హత నీకు లేదు అని రామరాజు అంటే అప్పుడు భాగ్యం, ఏంటన్నయ్యా ఏం మాట్లాడుతున్నారు, ఏదో నా కూతురు జీవితం బాగుండాలని గొప్పింటి కోడలు కావాలని ఆశపడి ఈ నిజం నీతో చెప్పలేను, అంత మాత్రాన మిమ్మల్ని మోసం చేసినట్టు ఎలా అవుతుంది అనగానే అప్పుడు వేదవతి, ఏంటొదినా మోసం చేసినట్టు కాదా, ఏ నా కొడుకు ఒక్కరోజు చెయ్యని తప్పుకి పోలీస్ స్టేషన్కి వచ్చినందుకే మీరు ఏం మాట్లాడారు, ఆడపిల్లని నేను ఇస్తున్నాను, ఒకటికి పదిసార్లు ఆలోచించి ఇవ్వాలి అని చెప్పి ఆ రోజు చెప్పావు కదా, మరి ఇప్పుడు ఈరోజు ఇలా మాట్లాడుతున్నావేంటి అని వేదవతి అనగానే అప్పుడు భాగ్యం, చాలా బాధ కంగారు పడుతూ ఉంటుంది. ఇక వెంటనే వదిన జరిగిందేదో జరిగిపోయింది, ఇక నా కూతుర్ని చందుని ఇద్దరినీ కలిసి బ్రతకమని చెప్పు, ప్లీజ్ వదిన, నా కూతుర్ని ఇంట్లో నుంచి పంపించొద్దు, మీకు దండం పెడతాను అని చెప్పి ఇక భాగ్యం వేదవతి కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడుతూ ఉంటుంది. అది చూసిన వేదవతి, చూడు భాగ్యం, డబ్బు లేకపోయినా సరే మేము ఏమీ అనేవాళ్ళం కాదు, కానీ మీలాగా మోసం చేసే వాళ్ళంటే మాకు చాలా కోపం, అందుకే మోసం చేసే వాళ్ళని మేము ఎప్పటికీ ఈ ఇంట్లో ఉండనీయం. నా కొడుక్కి భార్యగా నీ కూతురు పనికిరాదు, వెంటనే నీ కూతుర్ని తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి ఇక వేదవతి అనగానే ఆ మాటలు విన్న భాగ్యం కన్నీళ్లు పెట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. అది చూసిన భాగ్యం మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఒరేయ్ రామరాజు, ఇన్ని రోజుల నుంచి నా పిల్లలు, నా కోడళ్ళు, నా కుటుంబమని ఎంతో సంతోషపడ్డావు కదరా, ఇప్పుడు ఏం జరిగిందో చూర్రా అని చెప్పి ఇక భాగ్యం భద్రావతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఈ విధంగా శ్రీవల్లి గురించి నిజం తెలుసుకున్న రామరాజు శ్రీవల్లిని ఏం చేయబోతుందో వేదవతి తెలుసుకోవాలంటే మా నెక్స్ట్ వీడియోలో చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మా వీడియోని తప్పకుండా చూడండి ప్లీజ్ ఫ్రెండ్స్.